అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ ప్రస్థానం మొదలు ప్రజలతో మమేకమై ప్రజలకు దగ్గరగా ఉండడమే కాక జగన్మోహన్ రెడ్డి గారు తన మాటల్లో నేను మీ వాడినే అనే భావన ప్రజల్లో కలిగేలా నా అక్కా చెల్లెళ్ళు అంటూ, మీ మేనమామను అంటూ, మీ బిడ్డను అని మాట్లాడుతూ కాస్త సెంటిమెంట్ను జోడించి ప్రజలకు మరింత దగ్గరయ్యే ప్రయత్నం జగన్ గారు చేస్తుంటారు. అదే ఇప్పటి వరకు వైసీపీకి జగన్ గారికి మహిళల మద్దతు కాస్త ఎక్కువగా ఉండడానికి మొదటి కారణంగా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం జరుగుతున్న ఎన్నికల ప్రచారంలోనూ జగన్ గారు అదే రీతిలో ముందుకు వెళ్తున్నారు. అయితే మరోవైపు జగన్ గారి సొంత చెల్లెళ్ళు అయిన షర్మిల, సునీత గారు నేరుగా జగన్ అన్ననే ప్రశ్నిస్తూ, విమర్శిస్తూ మాకు జగన్ అన్న అన్యాయం చేస్తున్నారని, హంతకులను కాపాడుతున్నారని ప్రతిరోజు తీవ్ర స్థాయిలో జగన్ గారిపై విరుచుకుపడుతున్నారు. వివేకానందరెడ్డి గారి హత్య చుట్టూ తిరుగుతున్న రాజకీయంలో షర్మిల, సునీత గారు ఆరోపణలు ఎదుర్కొంటున్న అవినాష్ రెడ్డి గారిపై ఏ స్థాయిలో అయితే విరుచుకుపడుతున్నారో అంతకు మించి జగన్ గారిపై విమర్శలు చేస్తున్నారు. సొంత చెల్లెళ్లకు అండగా ఉండాల్సిన జగనన్న తమకు అన్యాయం చేస్తున్నారని, తన తండ్రిని, బాబాయిని హత్య చేసిన వారిని జగనన్న కాపాడుతూ తమకు ద్రోహం చేస్తున్నారని సునీత గారు, షర్మిల గారు నిత్యం ప్రచారం చేస్తున్నారు. జగన్ గారు కాస్త సెంటిమెంట్ని జోడించి నా అక్కా చెల్లెళ్ళు అని మాట్లాడే రాష్ట్రంలోని మహిళలు జగన్ గారిపై ఆయన సొంత చెల్లెళ్ళు చేస్తున్న విమర్శలను ఎంతమేరకు పట్టించుకుంటారో ఖచ్చితంగా చెప్పలేకపోయినా షర్మిల, సునీత గారు చేస్తున్న ప్రచారం కాస్తైనా సెంటిమెంటల్గా మహిళలపై ప్రభావం చూపే అవకాశం ఉంది.